Welcome to my channel Ammamma Chethi Vanta అండి. ఈరోజు మన రెసిపీ అరటికాయ కూర. అరటికాయ కూర అసలు ఏ విధంగా చేయాలో చాలా టేస్టీగా ఉంటుందండి. అరటికాయ కావాల్సిన ఒక పెద్ద ఉల్లిపాయ, మూడు పచ్చిమిర్చి, రెండు టమాటాలు వేస్తామండి. దీనిలో కొంచెం చింతపండు కూడా పులుసు కూడా వేస్తే చాలా బాగుంటుందండి. అసలు నాన్ వెజ్ కూర ఎందుకు పనిచేయదండి, అంత బాగుంటుంది ఈ అరటికాయ కూర. ముందుగా మన ఛానల్ చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోవాలండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మీరు పొరువారికి ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ కొట్టండి, కామెంట్లు పెట్టండి. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ముందుగా మనం ఈ అరటికాయలు రెండు పొట్టు తీసేసుకుని ఇవన్నీ ముక్కలుగా కట్ చేసుకుందామండి. ఇవి కట్ చేసుకుని ఒక చూపిస్తానండి. ఎలాగా ఉప్పు వేసుకుని కళ్ళు ఉప్పు వేసుకుని వాటర్లో ఈ ముక్కలు వేసుకోవాలండి. ఎందుకంటే అవి మనకు చేతికి జిగురు జిగురుగా ఉంటాయి, నల్లగా అయిపోతాయి ముక్కలు. అందుకని మనం ఉప్పు వాటర్లో వేసుకోవాలండి. ముందుగా వీటిని పొట్టు తీసుకుందాం. పొట్టు తీసుకున్నాను చూడండి, చక్కగా ఇలా పొట్టు తీసుకుని పొట్టు తీసుకున్న వెంటనే మాత్రం మనం కట్ చేసుకోవాలండి. చూడండి ఇది ఉంది కదా, ఇలా రౌండ్గా ఇలా రౌండ్గా కట్ చేసుకోవాలండి. చాలా బాగుంటుందండి కర్రీ. ఇట్లా రౌండ్గా వెరైటీగా కట్ చేసుకోవాలి. మొత్తం రెండు కాయలు కూడా అన్నీ ఇలాగే కట్ చేసుకుందామండి. ఇలా కట్ చేసేసుకున్నాం కదండి చక్కగా చూడండి, ఇలా రౌండ్గా కట్ చేసుకోవాలి కర్రీకి. నాన్ వెజ్కి తీసిపోదండి కూర, అంత బాగుంటుంది. ఇట్లా నేను చేసినట్టు మరి మనం చేసుకుంటే ఇలా ఉప్పు నీళ్ళలో మొత్తం ముక్కలన్నీ వేసేసుకుని ఉంచుకోవాలండి. ఎందుకంటే ఇవి నల్లగా అయిపోకుండా ఉంటాయి, బ్లాక్ అయిపోకుండా కళ్ళు ఉప్పేసి నీళ్ళు వేసాను, ఇట్లా ఉంచుకోవాలండి. ఇప్పుడు మిగతా ప్రాసెస్లోకి వెళ్దాం. ఆయిల్ వేసుకుందాం. ఒక టూ స్పూన్లు అంతా వేసాను, ఎక్కువ ఆయిల్ అవసరం లేదండి, వెజ్ కనుక వేసుకుందామండి. ఆయిల్ వేసుకున్నాం కదా, వేగిపోతున్నాయి చూడండి. తర్వాత చీలికలు చేసుకున్న పచ్చిమిర్చి మూడు. సింపుల్గా సింపుల్గా ఈ కర్రీ ఇలా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా ఫ్రై అయిపోయినాయి కదండి. ఇప్పుడు ఈ టమాటా ముక్కలు కూడా దీనిలో మనం వేసేసుకుందాం.
టేస్ట్ ఎంత సరిపోతుందో అంత ఉప్పు వేసుకోవచ్చండి. నేనైతే కళ్ళు ఉప్పు వేస్తున్నానండి, కొంచెం వేస్తున్నాను, ఒక స్పూన్ అంతా చాలకుంటే తర్వాత వేసుకోవచ్చు. వేసి కలుపుకుంటే ఈ టమాటా ముక్కలు, ఈ ఉల్లిపాయ ముక్కలు ఇవన్నీ తొందరగా మగ్గిపోతాయండి. వేసి మూత పెడదాం. టమాటాలు ఎంతవరకు చూడండి, టమాటాలు అవన్నీ పచ్చిమిర్చి ఉల్లిపాయలు అవన్నీ చక్కగా మగ్గిపోయినాయండి. ఇలా చక్కగా మగ్గిపోవాలి మెత్తగా. ఇప్పుడు దీనిలో తీసుకున్నంత అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా పసుపు బాగా కలుపుకున్నాం. ఒక టీ స్పూన్ అంత కారం వేసుకున్నామండి. చక్కగా అన్నీ మిక్స్ చేసుకున్నాం. కారం నువ్వు ఆయిల్ కూడా ఏం ఎక్కువ అవసరం లేదండి. చూడండి, చూస్తే ఎంత కలర్ఫుల్గా ఉందో. వాటర్ వేసుకున్నామండి. వాటర్ వేసుకుని కలుపుకున్నాం. కలుపుకొని ఇప్పుడు మనం నీళ్ళలో ఉప్పు నీళ్ళు వేసి పెట్టుకున్న అరటికాయ ముక్కల్ని ఈ కూరలో వేసేసుకున్నామండి. చూడండి, అరటికాయ ముక్క అనేది నల్లబడలేదు, తెల్లగానే ఉన్నాయి. కళ్ళు ఉప్పేసి ఉప్పు నీళ్ళలో వేసాను. ఈ చిన్న చిట్కా పాటిస్తే అరటికాయ కూర ఈజీగా టేస్టీగా ముక్క నల్లబడకుండా, అరటికాయ ముక్క నల్లబడకుండా చక్కగా వస్తుందండి. ఇప్పుడు మనం మూత పెట్టుకుందాం ఒక టూ మినిట్స్. ఎంతవరకు వస్తుందో చూద్దామండి. చూడండి ఎట్లా పొంగుతుందో. అరటికాయ ముక్క అసలు ఎక్కువసేపు ఉడకనవసరం లేదండి, ఒక రెండు నిమిషాల్లోనే ఇది మెత్తగా ఉడికిపోతుంది. ఒక నిమిషం మూత పెడదాం. చూడండి, ఉడికిపోని అరటికాయ ముక్కలు అరటికాయ ముక్కలు అనేవి మెత్తగా ఉడికిపోని. ఇప్పుడు మనం దీనిలో కొంచెం నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు రసం తీసి పెట్టుకున్నానండి. చింతపండు తీసి చింతపండు పులుసు వేసాను. మసాలా పొడి చేసి పెట్టుకున్నానండి. ధనియాలు, మిరియాలు, జీలకర్ర మిక్సీ పట్టుకున్నాను. పచ్చివే, వేపలేదు, పచ్చివే. మనం ఇప్పుడు దీనిలో వేసుకుందామండి. నాన్ వెజ్ టేస్ట్ రావాలంటే ఇలాగ జీలకర్ర, ధనియాలు, మిరియాలు ఇలాగ పచ్చివే పొడి చేసుకోండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది కూర. టూ స్పూన్స్ వేసానండి. ఇంకా వన్ మినిట్ మూత పెడదాం, ఇంకా అయిపోతుంది కర్రీ. అదే మసాలా పొడి వేస్తాం, అయిపోయింది బాగా చూడండి. ఇప్పుడు దీనిలో పైన కరివేపాకు, పచ్చి కరివేపాకు ఇట్లా వేసుకోండి. కొత్తిమీర కాదు, కరివేపాకు వేసుకుంటే టేస్ట్ అనేది వాసన స్మెల్ బాగా వస్తుంది. చూడండి, అరటికాయ కూడా ఉడికిపోయింది, మెత్తగా అయిపోయింది. అంతే, కొంచెం ఇలా గ్రేవీ గ్రేవీగా ఉంటేనే బాగుంటుందండి. అరటికాయ కూర బాగా దగ్గరికి అయిపోతే తినబుద్ధి కాదు. ఇట్లా కొంచెం గ్రేవీ గ్రేవీగా ఉంటే అన్నంలో కూడా గ్రేవీ వేసుకోవచ్చు. స్టవ్ ఆఫ్. ఇప్పుడు ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. చూడండి అరటికాయ మొత్తం గ్రేవీ గ్రేవీగా చాలా బాగుంటుందండి. ఇది తింటే అరటికాయ కూర ఇట్లా చేసుకుంటే మనకు నాన్ వెజ్ తిన్న ఫీలింగ్ వస్తుంది. నచ్చినట్లయితే నేను చేసినట్టు మీరు ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద బెల్ ఉంటుంది మనం. ఓకే, బాయ్, thank you అండి.